హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రేమకు వ్యతిరేకం ఎవరు కాదు, కానీ కొన్ని రాసుల వాళ్ళు ప్రేమకు వ్యతిరేకంగా ఉంటారు. ఏ రాశి కలిస్తే ఇంకొక రాశితో వ్యతిరేకత ఉంటుంది ప్రేమలో అనేది నేను చెప్పబోయే టాపిక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రేమ ప్రతి ఒక్కరిని కదిలిస్తుంది, కానీ రాశి ఫలాల ఆధారంగా కొన్ని రాసుల వారు కలిస్తే, అంటే ఒక రాశి నుంచి ఒక రాశి, రెండు రాశులు కలిస్తే వాళ్ళు ప్రేమలో ఎలా ఉంటారు అనేది నేను చెప్పబోయేది. సో ముందుగా వృశ్చిక రాశి మరియు కర్కాటక రాశి, ఈ రెండు రాశులు కలిస్తే ఎలా ఉంటారు? వృశ్చిక రాశి మరియు కర్కాటక రాశి, ఈ రెండు రాశుల వారు ఎలా ఉంటారు ప్రేమలో మనం చూద్దాం. ఇరువురి మనసులను ఖచ్చితంగా బాధ పెట్టే రాశి కలయిక ఇది. ప్రేమలో వీరి వ్యక్తిగత భావోద్వేగాలు తారాస్థాయికి చేరుతాయి. తద్వారా అనేక గొడవలకు కారణభూతాలు అవుతాయి. ఈ రాశులు స్తబ్దతతో కూడి ఆ కోప ఆవేశాలకు లోనై ఉంటారు. కావున చిన్న చిన్న గొడవలు సైతం చినికి చినికి గాలివానగా మారి చివరకు సంబంధం నాశనానికి దారితీస్తుంది. ఒకవేళ సంబంధం కొనసాగినా కూడా ఆరోగ్యకర వాతావరణం మాత్రం ఉండదు. ఇక కన్యారాశి మరియు కర్కాటక రాశి, ఈ రెండు రాశులు కానీ కలిసి ఉంటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీరి ఆలోచన స్థాయిలు పూర్తిగా భిన్నంగా ఉండడం వలన ఒకరికొకరు అర్థం చేసుకునే తత్వం చాలా తక్కువగా ఉంటుంది. తద్వారా కలహాలతో కూడిన సంబంధం దిశగా పయనం సాగుతుంది. కావున ఈ రాశి చక్రాల కలయికను సూచించలేరు. ఇక ధనుసు మరియు తులరాశి కలిస్తే ఎలా ఉంటుంది? వీరిరువురు ప్రతీకారేచ్ఛలు, పోరాటాల మీద ఉన్న ఆసక్తి ప్రేమను పెంచడంలో చూపరు. ముఖ్యంగా భావోద్వేగాలు అధికంగా కలిగిన ఈ రాశుల కలయిక ప్రేమను పెంచడంలో 100% విఫలమని చెప్పవచ్చు. కావున ఈ రాశి చక్రాలు కలిగిన వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం మంచిది. ఇక మకరం మరియు మిథునం, ఈ రెండు రాశులు కలిస్తే ఎలా ఉంటుంది? విరుద్ధ భావాలు కలిగిన ఈ రాశుల కలయిక చెడు ప్రభావాలను చూపిస్తుంది. ఇందులో మకర రాశి వారు సూటిగా ఒక ప్రణాళికబద్ధంగా జీవితాన్ని నిర్మించుకునే ఆలోచన కలిగి ఉంటే, మిథున రాశి వారు ఈ పద్ధతికి పూర్తి వ్యతిరేకులై ఉంటారు. కావున ఈ సంబంధం సూచించదగినది కాదు.
ఇక మీనరాశి మరియు కన్యరాశి. కన్యరాశి వారు ప్రణాళికబద్ధంగా తెలివితో వ్యవహరిస్తూ ఉంటారు. కానీ అదే సమయంలో మీనరాశి వారు కళ్ళల్లో ప్రయాణం చేస్తూ వాస్తవిక ప్రపంచాన్ని దూరంగా ఉంటారు. పరస్పర విరుద్ధ భావాలు కలిగిన ఈ జంట చెడు ప్రభావాలని చూపిస్తుంది. ఇక మీనరాశి మరియు సింహరాశి కలిస్తే ఎలా ఉంటుంది? సింహరాశి వారు తమ వ్యక్తిగత ఆలోచనలకు ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. మానసిక దృఢత్వాన్ని కలిగి మరియు అందరిలో ఉన్నతంగా కనపడాలన్న ఆలోచనలు చేస్తుంటారు. మీనరాశి వారు ఊహాలోకాల్లో అద్దాల మేడలు నిర్మిస్తూ ఉంటారు. పైగా సున్నితమైన స్వభావం కలిగిన వారు. వీరిరువురికి పొంతన అనేది కుదరదని పనే. ఇక ధనుసు రాశి మరియు వృషభ రాశి. ఇద్దరు తమ వ్యక్తిగత ఆలోచనలకు విలువను ఇస్తూ భావోద్వేగాలు అధికంగా కలవారై ఉంటారు. తెలివితేటలు ప్రదర్శించడంలో ముందు ఉంటారు. వీరి కలయిక ఒక చదరంగం ఆటను మరిపిస్తుంది. కానీ ఓడిపోవడానికి ఇద్దరూ సిద్ధంగా ఉండరు. ఓటమిని జీర్ణించుకోలేక ఎత్తుకు పై ఎత్తులతో వీరి సంబంధాలు కొనసాగుతాయి. కావున ఈ పొంతన సూచింపబడలేదు. సో ఫ్రెండ్స్, మరి ఏ ఏ రాశులు ప్రేమలో వ్యతిరేకులుగా ఉంటారు అనేది ఈ వీడియోలో నేను చెప్పాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కానీ ఎవరైనా యువతి యువకులు పెళ్లి చేసుకోబోతుంటే ఈ రాశులు పడదు అనేది ఖచ్చితంగా నిపుణులు చెప్తున్న విషయం, నా సొంతంగా నేను చెప్పడం లేదు. సో ఒక్కసారి మీరు కూడా ఆలోచించి మీ రాశి చక్రాల ఆధారంగా మీరు అంచనా వేసుకోగలరని మనవి. Thank you for watching.